కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆ ఎమ్మెల్యే సొంత ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారా? ఆయన దూకుడు సహచర ఎమ్మెల్యేలను కూడా ఇరకాటంలో పడేస్తుందా? వేలాది మందితో సొంత ప్రభుత్వం మీదే దండెత్తే ప్లాన్లో ఆ శాసనసభ్యుడున్నారా? అసలు ఎవరైనా ఆయన రాజకీయ వ్యూహం ఏంటి?
తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వంపై కొంతకాలంగా ధిక్కార స్వరం వినిపిస్తున్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తనకు మంత్రి పదవి విషయంలో దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించడం లేదన్న అభిప్రాయంతో ఉన్నారట ఈ హస్తం సీనియర్ నేత. దాంతో స్వరం పెంచుతున్నట్టుగా తెలుస్తోంది. ఆలస్యమైనా పర్వాలేదు, మంత్రి పదవి వస్తుంది, వేచి చూసే ఓపిక నాకుందని ఓ వైపు అంటూనే సమయం సందర్భం వచ్చినప్పుడు ఏమాత్రం వదలకుండా రాష్ట్ర నాయకత్వంపై తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నారాయన. ఈ క్రమంలోనే తాజాగా రీజనల్ రింగ్ రోడ్ భూ బాధితులతో సమావేశమైన రాజగోపాల్ రెడ్డి ఈ సమావేశంలో చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. తన ధిక్కారాన్ని మరో రూపంలోకి మార్చి పోరుబాటెంచుకోవడం చర్చనీయాంశమవుతోంది. అధికార పార్టీలో ఉండి కూడా ప్రభుత్వం మీద పోరాటం కోసం రూటు మార్చి టాప్ గేరేశారా అనే చర్చ జరుగుతోంది కాంగ్రెస్ పార్టీలో. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం భూబాధితుల కోసం ఎంతటి త్యాగానికైనా వెనకాడబోనంటూ గతంలో తన రాజీనామా ఎపిసోడ్ను గుర్తు చేస్తున్నారాయన. వ్యక్తిగతంగా నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు జరిగితే మాత్రం ఊరుకోను, ఎంతటి త్యాగానికైనా వెనకాడబోను, రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాల్సిందేనని డిమాండ్ చేస్తున్నారు ఎమ్మెల్యే. తన నియోజకవర్గ ప్రజలకు అన్యాయం జరిగే తాజా అలైన్మెంట్ను మునుగోడు ఎమ్మెల్యేగా ఎట్టి పరిస్థితుల్లో తాను ఒప్పుకునేదే లేదని తేల్చి చెప్తున్నారు రాజగోపాల్ రెడ్డి. అసలు మొత్తం దక్షిణ భాగం అలైన్మెంట్ను మార్చాల్సిందేనన్నది ఆయన లేటెస్ట్ డిమాండ్. అసలు ఎవరినడిగి దాన్ని ఆమోదించారని ప్రశ్నిస్తున్నారాయన. స్థానిక రైతుల అభిప్రాయం తీసుకోలేదని, కనీసం దక్షిణ భాగం ఎమ్మెల్యేలతోనైనా ప్రభుత్వ పెద్దలు మాట్లాడతారా అంటూ ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు రాజగోపాల్ రెడ్డి. వ్యవస్థను స్తంభింపచేస్తేనే అలైన్మెంట్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దిగొస్తుందని, రైతులకు న్యాయం జరుగుతుంది అనడం ద్వారా తన రూట్ ఏంటో చెప్పకనే చెప్తున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆయన వ్యాఖ్యలు భూ బాధితుల్లో ఉత్సాహం నింపుతుండగా హస్తం పార్టీలో మాత్రం కొత్త పంచాయతీకి తెరలేస్తోందన్న అభిప్రాయం బలపడుతోంది. అధికార పార్టీలో ఉండి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసిన అలైన్మెంట్కు వ్యతిరేకంగా భూ బాధితులకు మద్దతుగా రాజగోపాల్ రెడ్డి అండగా నిలబడటం ఒక ఎత్తైతే, ఆయన తీసుకున్న స్టాండ్ ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది రాజకీయ వర్గాల్లో. ఇది ఒక మునుగోడు నియోజకవర్గంతోనే ఆగిపోదనంటున్నారు. అనేక చోట్ల అలైన్మెంట్లు మార్చాలని, పరిహారం పెంచాలనే డిమాండ్స్ ఉన్న క్రమంలో తాజాగా రాజగోపాల్ రెడ్డి దూకుడు ఇటు సొంత పార్టీకి ఇరకాటం కావడంతో పాటు అటు ప్రతిపక్షానికి అస్త్రమవుతుందన్న ఆందోళన వ్యక్తమవుతోంది కాంగ్రెస్ వర్గాల్లో. పైగా ట్రిపుల్ ఆర్ భూ బాధితులు ప్రభుత్వాన్ని స్తంభింపచేయడానికి సిద్ధంగా ఉండాలి, ఎప్పుడు పిలుపునిచ్చినా వేల సంఖ్యలో తరలి రావాలంటూ ఆయన చేసిన కామెంట్స్ మరింత కాకరేపుతున్నాయి. భూ బాధితులతో రాజగోపాల్ రెడ్డి వరుసగా మీటింగ్స్ పెడుతూ ఉండడంతో రాజు కంటే మొండోడే బలవంతుడన్న సామెతను గుర్తు చేసుకుంటున్నారు జిల్లావాసులు. ఈ పరిస్థితుల్లో మునుగోడు ఎమ్మెల్యేను కాంగ్రెస్ పెద్దలు ఎలా డీల్ చేస్తారో అన్నది ఆసక్తికరంగా మారింది.